Allu Aravind power star Pawan Kalyan కాలు పట్టుకున్నాడా? కల్లా వేళ పడి బతిమలాడుకున్నాడా? ఇవే అనుమానాలు ఇప్పుడు అందరిలోనూ బయలుదేరాయి. సినిమా ఇండస్ట్రీని శాసించే Allu Aravind కు ఈ కర్మ ఎందుకు పట్టిందనేది సమాధానం దొరకని ప్రశ్నగా మారింది. తన కొడుకులు అల్లు అర్జున్, అల్లు శిరీష్ Pawan Kalyan పట్ల వ్యవహరించిన తీరుకు అరవింద్ సారీ చెప్పాడట. వివాదాలు కట్టి పెట్టేద్దామని బతిమాలుకున్నాడని జోరుగా ప్రచారం సాగుతోంది. Pawan Kalyan, అల్లు అర్జున్ ఫ్యాన్స్ మధ్య కోల్డ్ వార్ చాలా రోజులుగా సాగుతోంది. ఈ ఇద్దరు హీరోల సినిమాలపై ఈ ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. దీనికి తాజా ఉదాహరణ అల్లు అర్జున్ చిత్రం దువ్వాడ జగన్నాథం. ఈ చిత్రం టీజర్ కు లక్షల్లో డిస్లైక్స్ రావడానికి కారణం Pawan Kalyan ఫ్యాన్సే అని బన్నీ, శిరీష్ లకు అనుమానం. ఇదే అనుమానం తండ్రి అరవింద్ కు ఉన్న Pawan Kalyan తో ఇంకా పెట్టుకుంటే కష్టమనే భావనలో ఉన్నాడట. ఓవైపు తట్టుకోలేనంత పవన్ ఇమేజ్ తో పాటు రాజకీయంగా కూడా రోజు రోజుకు పవన్ బలీయంగా మారుతున్నారు. ఇవన్నీ బేరీజు వేసుకున్న అరవింద్ కొడుకులకు సర్ది చెప్పి పవన్ తో రాజీకొచ్చారని తెలుస్తోంది. గతంలో బన్నీ చెప్పని బ్రదర్, లేటెస్ట్ గా శిరీష్ పవన్ ను వీపీ గాడని సంబోధించిన ఘటనలపై వారిద్దరిని తీసుకెళ్లి పవర్ స్టార్ కు సారీ చెప్పించే ఆలోచనలో ఉన్నాడట అరవింద్. పవన్ తో రాయబారానికి తన బావమరిది చిరంజీవిని ఉపయోగించుకుంటున్నాడట Allu Aravind. అన్ని అనుకున్నట్టు జరిగితే దువ్వాడ జగన్నాథం సినిమాలో ఓ పాటను పవర్ స్టార్ తో విడుదల చేయాలని ప్లాన్ చేశాడట. బన్నీ, శిరీష్ ల ఓవర్ యాక్షన్ ను క్షమించేసి తన అన్న మెగాస్టార్ ను గౌరవించి డీజే పాటను పవన్ విడుదల చేస్తాడని Allu Aravind గట్టిగా నమ్ముతున్నాడట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.